హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో gongura nilva pachadi రెసిపీ చూపిస్తున్నానండి. గోంగూర అంటేనే చాలా మందికి ఇష్టం ఉంటుంది. అందులోనూ ఇది gongura nilva pachadi ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. వేడి వేడి అన్నంలోకి కొంచెం gongura nilva pachadi వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మరి ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా gongura nilva pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను గోంగూరని చూడండి ఈ సైజులో ఉన్న, కొంచెం మీడియం సైజులో ఉంది, మరీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మీడియం సైజులో ఉన్న ఇలాంటి ఎర్రటి గోంగూర కట్టలని నేను 6 కట్టలు తీసుకున్నానండి. గోంగూర ఆకులను మొత్తం ఈ విధంగా తుంచుకోండి. నేను కొద్దిగా కాడలతో సహా తీసుకుంటున్నాను. మీకు కాడలు నచ్చకపోతే కాడలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే తుంచుకోండి. గోంగూరలో చాలా ఇసుక ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకొని 5-6 సార్లు వాటర్ని మారుస్తూ శుభ్రంగా కడుక్కోండి. ఇందులో చాలా ఇసుక ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ని చేంజ్ చేస్తూ శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కున్న ఆకుని ఇలా ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక 2 అవర్స్ పాటు ఆరబెట్టుకోవాలి. అందులో ఉన్న తడి మొత్తం మనకు కంప్లీట్గా పోవాలి. నాకు 2 అవర్స్ తర్వాత చూడండి ఆకు పైన ఎలాంటి తడి లేకుండా మంచిగా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని మీకు కొలత కోసం చూపిస్తున్నాను. నాకు ఇలా ఈ గిన్నెలో చూసుకుంటే గిన్నె నిండా అయిపోయిందండి. అంటే ఇది దాదాపుగా 250 నుంచి 300 గ్రామ్స్ వరకు ఆరిన తర్వాత గోంగూర ఆకు ఈ విధంగా ఉంటుంది క్వాంటిటీ. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక పొడినైతే ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు నేను చూపించే కొలతలు అంతా ఆరిపోయిన గోంగూర పావు కేజీ వరకు ఉంటుంది, దానికి క్వాంటిటీస్ చూపిస్తున్నాను. ఆవాలు జీలకర్ర కొంచెం వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని ఇవి మాడిపోకుండా ఇలా కొంచెం దోరగా కలుపుకుంటూ వేయించుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే నేను 100 గ్రాముల వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. ఇవి 25 వరకు ఎండుమిరపకాయలు ఉంటుంది. అలాగే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకున్నాను. మీరు పులుపు తినగలుగుతాము అనుకుంటేనే చింతపండు వేసుకోండి. ఆల్రెడీ మనం ఎర్ర గోంగూర తీసుకున్నాం కాబట్టి అది పుల్లగా ఉంటుంది. మాకు పులుపు ఎక్కువగా వద్దు అనుకుంటే చింతపండుని స్కిప్ చేయండి. పులుపు ఎక్కువగా తింటాము అనుకుంటే చింతపండును వేసుకోండి. అలాగే కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఎండుమిరపకాయల్ని కూడా కొంచెం లైట్గా దోరగా వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ ఆయిల్ని వేసుకొని మనం ఆరబెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇంకొంచెం ఆయిల్ని ఇలా వేసుకుంటూ ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా స్పూన్తో అనుకుంటూ మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఇలా ఆయిల్ని వేసుకుంటూ చూడండి గోంగూరని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. మనం ఇందాక వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే చింతపండును కూడా వేసుకొని వీటిని ఒక్కసారి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చూడండి, చింతపండు కూడా మంచిగా ఈ విధంగా పొడితో పాటు కలిసిపోయి మెదిగింది. ఇప్పుడు ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని కూడా వేసుకోండి. అలాగే ఈ స్పూన్తో 2 స్పూన్ల వరకు నేను కల్లుప్పుని వేసుకుంటున్నాను. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ పసుపుని వేసుకోండి. 15 నుంచి 20 వరకు వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకొని వీటన్నింటినీ ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న గోంగూర ఆకులను కూడా వేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను గోంగూర వేసుకున్న ప్యాన్లోనే ఆయిల్ని వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను. 100 ml వరకు నేను ఆయిల్ని వేసుకున్నానండి. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. 100 ml వరకు ఆయిల్ పడుతుంది. ఇక్కడ మీరు పల్లి నూనెను వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే 25 నుంచి 30 వరకు వెల్లుల్లిపాయలు మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఒక 25 వరకు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా వేసుకొని వీటన్నింటినీ మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేయకుండానే మనం ఇందాక గోంగూరని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గోంగూరని ఆయిల్లో వేసుకొని ఒక్క 1 మినిట్ ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా మనం గోంగూర పచ్చడిని ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి gongura nilva pachadi అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఒక 1 మినిట్ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఆయిల్ కూడా కరెక్ట్గానే సరిపోయింది. నేను ఆయిల్ కూడా వేసుకోవట్లేదు. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోండి. దీన్ని చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసి పెట్టుకోండి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. మీరు బయట పెట్టుకుంటే ఇది 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కలర్ చేంజ్ అవ్వకుండా ఇంకా ఎక్కువ రోజులు 6-7 మంత్స్ వరకు అయితే ఈ gongura nilva pachadi నిల్వ ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే మనకి gongura nilva pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి ఇలా వేడి వేడి అన్నం వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని టేస్ట్ చేయండి. అబ్బా, అమృతంలాగా ఉంటుంది. గోంగూర అంటే ఇష్టపడే వాళ్ళకి ఇది పుల్ల పుల్లగా, కారం కారంగా భలే టేస్టీగా ఉందండి. మరి ఈసారి మీరు gongura nilva pachadi చేయాలి అనుకుంటే ఈ స్టైల్లో ఒక్కసారి ప్రిపేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.